Hello friends, welcome to Padma Nadiminti Talesకి. అందరికీ సాయిరామ్ అండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే ఓటమి వెనకాతల విజయం దాగుంది. అవునా కాదా? మీరేమంటారు? నేనైతే అవునంటాను. ఎందుకంటే ఎప్పుడైతే ఓటమి ఉందో ఆ ఓటమిలోని మనం, అంటే ఓటమి వచ్చిందని వదిలేసిన వాళ్ళకి కాదండోయ్, ఓటమి ఎందుకు వచ్చిందో పట్టుదలగాను ఉండి మళ్ళీ విజయం వచ్చేదాకా ప్రయత్నం చేస్తారే వాళ్ళకి. అంటే పట్టుదల పెరుగుతుంది. మనకి ఎందుకు ఓటమి వచ్చింది గ్యారంటీ మనం తెలుసుకోవాలి అనుకొని మళ్ళీ ముందుకు సాగిన వాళ్ళకన్నమాట. ఇవాళ అదే టాపిక్. Welcome అండి. చెప్పాను కదా, ఓటమి వెనకాల విజయం దాగుంది అంటే చాలామందికి ఓటమి వచ్చేసింది అనుకోండి, ఇదే అంతం, ఇంకా లేదు మనకి ముందుకు దారి లేదు అనుకుంటాం. కానీ అందరికీ తెలియంది, చాలామందికి తెలియంది, ఓటమిలోనే విజయం దాగుంది. అంటే ఓటమి వెనకాతల ఒక రహస్య దారి ఉంటుంది విజయం సాధించడానికి. వాటికి కొన్ని ముఖ్య సూత్రాలు ఉన్నాయండి. ఒక 8 సూత్రాలు తెలుసుకుందాం. ఓటమి అంటే ఒక పాఠశాల లాంటిది, ఒక స్కూల్ లాంటిది అన్నమాట మనకి. అంటే ఎక్కడ తప్పు చేసామో ఎలా సరిదిద్దుకోవాలో చెప్పే గొప్ప గురువు లాంటిది ఓటమి. పాయింట్, విజయానికి మొదటి అడుగు. ప్రతి గొప్పవాళ్ళు కూడానండి ఒకసారి ఓడిపోయి గెలిచిన వాళ్ళే. ఓడిపోలేదు అనుకున్నవాడు ఎప్పటికీ గెలవలేడు కూడాను. మూడో పాయింట్ ఏంటంటే ధైర్యాన్ని పెంచుతుంది ఓటమి. ఒకసారి ఓడిపోయామనుకోండి, మనసు బలహీన పడిపోదు, సాధారణంగా బలహీనపడదు, పడకుండా ఇంత ధైర్యంగా మారుతుంది. ఎలాగా? నేను మళ్ళీ ప్రయత్నిస్తాను, ఇది నేను తప్పు చేశాను కదా, నేను మళ్ళీ ప్రయత్నం చేస్తాను, చేసి విజయాన్ని సాధిస్తాను, ఈ తప్పు వల్లే ఇలాగయింది అని తెలుసుకుంటాం మనకి మనమే. అప్పుడు మళ్ళీ ప్రయత్నం మొదలెడతాం, విజయం సాధిస్తాం. తర్వాతది తప్పులను సరిదిద్దే అవకాశం. కరెక్టే కదా, ఎక్కడ తప్పు చేసామో అక్కడ తప్పు మనం తెలిసిపోతుంది. తెలిసిపోయాక ఆ తప్పును మళ్ళీ రిపీట్ చేయం కదా. ఎవరైనా సాధారణంగా చేసిన తప్పును మళ్ళీ రిపీట్ చేయం. ఎందుకంటే ఓటమి కొన్ని లోపాలు చూపిస్తుంది. నువ్వు ఎక్కడ ఓడిపోయామో ఎలాగ మనం ఆలోచించి ఆ ఓటమిని గురించి కొంచెం మనం రీసెర్చ్ చేసామంటే మనకి తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు ఆ ఓటమిలో నుంచి మనం బయటకు వచ్చి ఆ చేసిన తప్పుల్ని సరిదిద్దుకున్నాం అనుకోండి, మనకి విజయానికి దారి చూపినట్టే, విజయం వైపు అడుగులు వేసినట్టే. సహనం, ఓపిక ఈ రెండు నేర్పుతుందండి. ఐదో పాయింట్, ఓటమన్నది సహనం, ఓపిక ఈ రెండు నేర్పిస్తుంది. విజయం అన్నది ఒక్క రోజులో రాదండి. అందుకే ఓటమి మనకేం చెప్తుంది, ఏం చేస్తుంది? ఓటమి వచ్చినప్పుడు సహనం, నేర్పించి సమయాన్ని మనకి ఇస్తుంది. అంటే సమయాన్ని ఎలా ఎదుర్కోవడమో నేర్పిస్తుంది అన్నమాట ఈ ఓటమి. తర్వాత అండి, నిజమైన స్నేహితుల్ని గుర్తు చేస్తుంది. ఎలాగంటే మనం కష్ట సమయంలో ఉంటాము, అంటే కష్ట సమయం అంటే ఓడిపోయి ఉంటాము, ఏదో ఇదిగా ఉంటాము. అప్పుడు మన దగ్గర ఎవరుంటారు, ఎవరు వెళ్ళిపోతారు తెలిసిపోతుంది కదా. మనం ఓటమి రాగానే చాలామంది పై పై ఫ్రెండ్షిప్, పై పై మనుషులు, పై పై బంధాలు అనుకోండి, మనం ఓటమిలో రాగానే వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు చక్కగాను. అమ్మో వీళ్ళు ఓడిపోయారు, ఇంక వీళ్ళేం లేస్తారు, ఇంత అయిపోయింది వీళ్ళ పని అనుకొని వెళ్ళిపోతారు. కాబట్టి అప్పుడు మన ఫ్రెండ్స్ ఎవరు, మన చుట్టాలు ఎవరు, మన బంధాలు బంధుత్వాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. అసలైంది నిజ రూపం అందరిది అప్పుడు కనబడుతుంది. దాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవచ్చు, భవిష్యత్తులోని వీళ్ళతో ఉండాలా వద్దా, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలా వద్దా, బంధాలు బంధుత్వాలతో ఎక్కువ క్లోజ్గా ఉండాలా వద్దా, ఇవన్నీ ఎన్నో అసలు ఓటమండి ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తుంది. ప్రతి అడుగు ఓటమిలోని మనకి ప్రతి వేసే అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేయాల్సి వస్తుంది ఓటమి వచ్చిన తర్వాత. ఎందుకంటే మళ్ళీ అది ఓటమి రిపీట్ అవ్వకుండా ఎక్కడ తప్పు చేసాం, ఎలా తప్పు చేసాం నేర్చుకొని తెలుసుకొని ఆ తప్పులు సరిదిద్దుకుంటూ ఎంతో ఓపికతో సహనంతో ఉండి ముందడుగులు వేసామనుకోండి, ఆటోమేటిక్గా మన తప్పులన్నీ సరిదిద్దుకోగలుగుతాము, ఎంతో హాయిగా సంతోషంగా ఉండగలుగుతాము. లేదు మన ఏం కాదులే అని వదిలేసాం అనుకోండి, ఆ జీవితంలో చాలా పెద్ద దెబ్బతీస్తాయి. కాబట్టి ఓటమి వచ్చినప్పుడు చాలా ఓర్పు, ఓపిక, సహనం అన్నీ ఉండాలి. తప్పు తెలుసుకోవాలి. తప్పు తెలుసుకున్న ఒకటే కాదు, తప్పు తెలుసుకున్న తర్వాత అంగీకరించాలి. మన తప్పుని మన మనసులో కూడా ఒక్కోసారి కొన్ని తప్పులు అంగీకరించి ఏం కాదు ఇలాగే అంటారు అలాగే అంటారు, మనకు తెలుసు అక్కడ తప్పు ఉంది అయినా కూడా మనం ఒప్పుకోం, అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి తప్పు తెలుసుకొని అంగీకరించుకోవడం కూడా అంటే తప్పును అంగీకరించుకోవడం చాలా ధైర్యము, సాహసము, అసలు చాలా క్షమించే గుణము, ఇలాంటివి ఎన్నో ఉంటేనే తప్పును మనం ఒప్పుకోగలుగుతాం. తప్పును తొందరగా ఎవ్వరం ఒప్పుకోం, కానీ తప్పు తెలుసుకోవాలి. ఈ ఓటమి మనకు కొత్త దారులు చూపిస్తుంది. ఒక తలుపు మూసుకుపోయిందనుకో, ఇంకో తలుపులోంచి ద్వారం ఉంది సుమా, తలుపు ఉంది వెళ్ళు, నువ్వు అలా వెళ్ళొచ్చు అని చెప్తున్నట్టు మనకి ఓటమి ఏంటంటే కొత్త దారులకి, కొత్త ఆలోచనలకి, కొత్త కొత్త అంటే మనం మళ్ళీ మళ్ళీ కొత్త కొత్తవి ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్ళడానికి, మంచి మంచి ఆలోచనలు రావడానికి ఓటమి అనేది చాలా చాలా ముఖ్యం. అలా గెలుపుల కన్నా మధ్యలో ఒక ఓటమి వచ్చి గెలిచామనుకోండి, చాలా తారాస్థాయికి వెళ్ళగలుగుతాం. లేదంటే ఎప్పుడు వస్తున్న విజయాలే కదా అని నిర్లక్ష్యం వస్తుంది. ఓటమన్నది ఎప్పుడైనా వచ్చిందనుకోండి, చాలా చాలా మార్పు వస్తుంది మనలోనే.
పట్టుదల పెరుగుతుంది, చాలా పట్టుదల వస్తుంది. ఎందుకు ఓడిపోయాను, నేను ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడో తప్పు చేయకపోతే నేను ఓడిపోను, నేను తప్పు చేశాను, ఎక్కడ తప్పు చేశాను అని తెలుసుకోవాలి. తర్వాత విజయం విలువ నేర్పుతుంది. ఇందాక చెప్పాను చూసారా, ఎప్పుడు విజయాలు విజయాలు వస్తున్నాయనుకోండి వాళ్ళకి ఆ విజయం విలువ తెలియదు. ఎప్పుడైతే ఓడిపోయి గెలిచామో అప్పుడు ఆ విజయం విలువ, దాని యొక్క రుచి తెలుస్తుంది మనకి అనమాట. అబ్బో ఓడిపోతే ఇంత బాధ ఉంటుందా, గెలవాలి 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 పట్టుదల వస్తుంది, కొత్త కొత్త దారులు తెలుస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ ఓటమి నుంచి నువ్వు బయటికి రావడానికి ఎన్ని చెయ్యాలో అన్నీ ఆలోచించి అంత కష్టపడ్డం కూడా ఎలాగో నేర్పిస్తుంది ఓటమి. ఎందుకంటే విజయం వచ్చేసింది అనుకోండి, మళ్ళీ విజయం మళ్ళీ విజయం కష్టపడం మనం, వచ్చేస్తుంది కదా అని ఏది చేసినా వచ్చింది. అలా కొంతమందికి ఎందుకు వస్తుందంటేనండి, నా ఉద్దేశంలో నేను చెప్తున్నాను సుమండి, ఎందుకంటే వాళ్ళ జాతకాలు బాగుంటే అలా వస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడ దాకా ఎందుకు, యూట్యూబ్లో ఉంది, కొంతమందికి ఏమో వేలకు వేలు వేలకు వేలు వచ్చేస్తుంటాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, లక్షల్లో సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, అన్నీ వస్తాయి. కొంతమంది ఎంత కష్టపడ్డా రావు, నాలాంటి వాళ్ళు అనమాట. అందులోనే ఎందుకు అంటే అది మన జాతకం బాగాలేదు, ఎప్పుడో టైం పీరియడ్ రావాలి. నాకు మాధురి టెక్ అని ఒక ఆవిడన్నారు, ఆవిడ చెప్పారు, ఏదైనా తొందరపడకూడదు, టైం చూసుకోండి, టైం తీసుకోండి, టైం తీసుకోండి అని చెప్తూ ఉంటారు ఆవిడ. తన అమ్మాయి చిన్న అమ్మాయి, ఆవిడ అనడానికి కూడా ఇది అమ్మాయి, చిన్న అమ్మాయి. అయితే కరెక్ట్గా అంతేనండి, ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు అనమాట. ఎందుకు అంటే ఇంకా రాలేదు కదా అని నేను ఇంకా ఎక్కువ కష్టపడి, ఇంకా ఎక్కువ కష్టపడి, ఇంకా మంచి మంచి టాపిక్లు వెతికి వెతికి రాసుకొని చదివి మళ్ళీ మీకు చెప్పి ఇన్ని చేస్తున్నాను కదా. అదే గెలుపు విజయం వచ్చింది అనుకోండి నాకు, చాలే ఏదో ఒకటి చెప్పిచ్చి ఏదో ఒకటి చెప్పించి. కొంతమంది యూట్యూబ్లు ఉంటాయండి, ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఎక్కువ. కొన్ని ఈ మధ్యన వాళ్ళ ఛానల్స్ మీద గొడవలు కూడా అయ్యాయి. అలాంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తే అక్కడ చెప్తూ ఉంటారు. చెప్పాను కదా. తర్వాత ఎప్పుడు అపజయం చూడని వాడికి విజయం, ఎప్పుడు విజయమే చూస్తున్న వాడికి అందాం, అలా చెప్దాం. ఎప్పుడు విజయం చూస్తున్న వాడికి విజయం మీద విలువ ఉండదు. ఎందుకంటే వాడికి ఎప్పుడు వస్తుందే కదా అనుకుంటాడు. కానీ వాళ్ళకి విజయం అంటే ప్రాణం, మహాప్రాణం. ఆ విజయం ఒక్కసారి డ్రాప్ అయిపోయిందో వీళ్ళు వెలువెల్లాడిపోతారు, ఏదో ఒడ్డున పడ్డ చేపల్లా కొట్టుకుపోతారు. కాబట్టి ఎప్పుడూ విజయమే కావాలని కోరుకోండి, కానీ మధ్య మధ్యలో ఓటములు వస్తే మనం ఇంకా బాగా పెరగడానికి అవకాశం ఎక్కువ. సరేండి, నేను నా ఎగ్జాంపుల్తో సహా అన్నీ చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఓటమంటే అంతం కాదు, విజయానికి వేసే మొదటి అడుగు అని గుర్తుపెట్టుకోండి. ఓడిపోవడం అస్సలు తప్పు కాదు, సిగ్గు కాదు. ఎందుకంటే ఓడిపోయినంత మాత్రం కాదు. కానీ ఎప్పుడు తప్పు ఎప్పుడు సిగ్గు అంటే, మీరు ఎప్పుడైతే ఓడిపోయాము అని అలాగే అక్కడే కూర్చుండిపోకుండా మళ్ళీ లేచి మళ్ళీ ప్రయత్నం చేసి మళ్ళీ ఓ గెలుపుని సాధిస్తారు చూసారా, అది కరెక్ట్ అయిన విజయం మీకు. లేదు అక్కడే కూర్చుండిపోయారా, అప్పుడు మీరు ఓడిపోయినట్టే లెక్క. మళ్ళీ ప్రయత్నం చేయకపోతే ఓడిపోయినట్టే లెక్క. చూసారండి ఎంత బాగుందని. ఎవరైనా కూడానండి ఓటమి నుంచి ఏంటి నేర్చుకోవాలి, ఓడిపోతే ఏం నేర్చుకోవాలి, విజయం సాధించడానికి ఏం చేయాలి, ఇవి తెలుసుకున్నాం అనుకోండి, మనకు కూడాను ఏ పనన్నా చేసేటప్పుడు కొంచెం ఆలోచన వచ్చిందనుకోండి, అమ్మో ఒక ఓడిపోయాం, ఓడిపోయిన తర్వాత ఎక్కడ తప్పైందో, ఎక్కడ ఏమిటైంది, ఇలా ఎందుకైందో, అలా ఎందుకని ఆలోచించి అన్నీ తప్పులన్నీ బెరీజు వేసుకొని అప్పుడు మొదలు పెడితే గెలుపు వస్తుంది, మన మీద మనకు ఆత్మవిశ్వాసం, నమ్మకం పెరుగుతాయి. ఈ వీడియోలో మీరు ఓటమి వెనుక విజయం సాధించవచ్చు అనే 8 సూత్రాలు చెప్పాను కదా, మీ అందరికీ నచ్చిందా? నచ్చితే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడాను నాకు సపోర్ట్ చేయండి. ప్రశ్న చూద్దాం. నేను ఆ ప్రశ్న అడిగాను కదా, అందరికీ కావాల్సిన సతి ఏమిటి అని అడిగాను కదా, దాని జవాబు వసతి. వసతి కావాలందరికీను. అయితే ఈవేళ ప్రశ్న ఏంటంటే, ఒక గంప ఉంది, గంప పైన బుట్ట ఉంది, ఆ బుట్ట మీద ఒక బిందె ఉంది, ఆ బిందె మీద ఒక పంజరం ఉంది, ఆ పంజరంలో ఒక కోడి పుంజు ఉంది. అయితే అది గుడ్డు పెడితే ఎక్కడ పడుతుందండి? గంపలోనా, బిందెలోనా, కిందనా, ఎక్కడ పడుతుంది కోడి పుంజు గుడ్డు పెడితేను? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.